Sir good morning.
నిన్ను నిన్ను ఇలా కాదు, చంపేస్తా నిన్ను.
అంత కోపం ఎందుకంటే?
నలభై నిమిషాల నుంచి వెయిట్ చేస్తున్నారా నీకోసం?
అరగంట ముందు మీరు వచ్చి నన్ను తిడతారేంటండి? పదండి వెళ్దాం, ఇల్లు చూస్తే థ్రిల్లు ఫీల్ అవుతారు. పదండే. సార్, ఈ హౌస్ హౌస్ పర్పసా, గెస్ట్ హౌస్ పర్పసా?
ఫామ్ హౌస్ పర్పస్ రా.
ఓ
All brands of alcohol, all ages of girls, only for entertainment. Yeah.
అబ్బో, రండి సార్. Calling bell
కుక్కరుపుతో calling bell ఏంటమ్మా, వర్స్ట్గా ఉంది.
Variety sir.
నీ మొఖమేం కాదు.
ఏంటి సార్ లేటు?
బయట నుంచి బెల్లగట్టు లోపల నుంచి డోర్ ఓపెన్ చేస్తావేంటమ్మా? లోపల బయట ఆడతావా? I don't like it.
Don't joke sir, గంట సేపు నుంచి లోపల మీ గురించి వెయిటింగ్. రండి, ఇల్లు చూస్తే థ్రిల్ ఫీల్ అయిపోతారు. China marbles, Malaysia sofas, make in India lights. అంతఃపురం అంటే ఇదే సాబు. బాగా చూసుకోండి.
ఈడేంటి పాతాళ భైరవులో మాంత్రికులో ఉన్నాడు? ఎక్కడున్నావు రాజా? ఎవరమ్మా తలుపేశారు? రే, ఇదేమైనా బంగ్లానా భూత్ బంగ్లానా రా?
రే పుట్రాజు, రే రే ఇల్లు చూపిస్తానని టార్చర్ చూపెడతావేంట్రా? రే గోడలకు తలుపులు పెట్టారేంట్రా తిక్కరాళ్ళారా? ఇదేంటిది బొమ్మ ఉందేంటి? అమ్మో దెయ్యం దెయ్యం చంపేస్తుంది, ఎవరైనా కాపాడండి. అయ్ బాబాయ్, ఆ, బాబాయ్, అబ్బో. అబ్బా, అయ్యో, దెయ్యం దెయ్యం లాగేస్తుంది బాబాయ్, ఎవరైనా కాపాడండి రా.
Hello sir.
ఒరే ఎన్ని ఎంట్రీలు ఇస్తారో చెత్తరాకుండే.
పిచ్చి ట్రాఫిక్, లేట్ అయింది, ఏమనుకోవద్దండి. పదండి, ఇల్లు చూస్తే థ్రిల్ ఫీల్ అయిపోతారు.
థ్రిల్ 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 ఫీల్ అవడం కదా పిచ్చరాల. ఆ ఇంట్లో ఏదో ఉంది.
ఏముంది సార్?
ఆ ఇంట్లో దెయ్యం ఉందిరా. బతుకుంటే పోయిన వల్ల బఠానీలు అమ్ముకోవచ్చు. ఇదే దెయ్యం రా నాయన, చిత్త కొట్టేసింది బాబాయ్.
వీర్రాజు పోనీరా పోనీ.
అరే పక్కకి.
ఏయ్, ఏయ్, స్పీడ్ పెంచరా.
ఏ పెళ్లి కూతురు లేచిపోయిందంట తెలుసా? అవునా?
మీ చెల్లెలు లేచిపోయిందని బాధపడకండి. పెద్దాయనా, నువ్వు కొంచెం గుండె దిట చేసుకో.
రేయ్, నీ చెప్పింది గుర్తుందిగా? ఫస్ట్ సాంగ్ చెల్లెమ్మకి పెళ్ళంటే అన్నయ్యకి సంబరం అంట.
అలాగే బా.
స్టార్ట్ చేయండి. One two.
రేయ్, మా చెల్లెలు లేచిపోయి మేమేడుస్తా ఉంటే చెల్లెమ్మకు పెళ్లి అన్నయ్యకి సంబరం ఏందిరా?
ఏటి సార్ మీ సిస్టర్ లెగిసిపోయిందా?
దానికి కూడా మా దగ్గర ఓ పాట ఉంది సార్.
నమ్మొద్దు నమ్మొద్దు ఆడవాళ్ళని నమ్మొద్దు.
ఏంట్రా ఈ గోల? నానా నానా బాబాయ్, రేయ్ బాబాయ్, రేయ్ నాన్నగారు పడిపోయారా?
పడిపోండా లేపడానికి కూడా మా బావ దగ్గర ఒక పాట ఉందండి.
బాబాయ్
లే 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 లే.
నానా, రేయ్ ఆపండ్రా. నానా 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 నానా
ఇంకేం లేస్తాడయ్యా, చచ్చిపోయినట్టున్నాడు బావా.
నానా, రేయ్
చచ్చిపోయాడు, పారిపోదాం పదండి రాయ్.
రేయ్ వీర్రాజు పోనీరా.
ఈ రాజులేంటారు బాబు, వదిలేలా లేరు.
పోనీరా.
వాడి బ్యాండ్ పట్టి డ్రమ్స్ పగిలిపోవాలి ఈ రోజు.
ఎందుకు బాబు ఆపేసావా? గుంట బాగుందిరా, పద బావా, వాళ్ళు వచ్చి బాధిగలరు.
రేయ్ నువ్వు పోనీరా.
ఇవ్వు, ఎక్సలేటర్ ఇవ్వు, ఇవ్వు. అమ్మా, ఈ జంపులు ఒకటి మధ్యలో.
ఇటు లేడురా, ఇటు పోనీరా. పోనీ, తొందరగా పోనీ.
మళ్ళీ గుంట దగ్గరికి తీసుకొచ్చాడా?
రే పిల్లలు, పుణ్యం లేని జీవితం వ్యర్థం. పుణ్యం ఉంటే జీవితం పరమార్థం.
కొంచెం అర్థమయ్యేలాగా చెప్పక్క.
పుణ్యే పుణ్యస్తు పుణ్యః పుణ్య పుణ్య పుణ్యహే.
ఓ ఫెంటాస్టిక్.
అస్సలు అర్థం కాల.
ఈ మంత్రం ఆవిడ సొంతంగా రాసింది అనుకుంటా. అబ్బో
సరే సరే, మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను వినండి. బైక్ నడవాలంటే పెట్రోల్ కావాలి, ఏసీ పనిచేయాలంటే కరెంట్ కావాలి, అలాగే జీవితం బాగుండాలి అంటే పుణ్యం కావాలి.
రే వినరా,
ఒక్క పుణ్యం చాలురా, డబ్బులు, ఉద్యోగాలు, చదువులు అన్నీ వస్తాయి.
మొగుడు కూడా.
పాప మీ అమ్మాయికి పిచ్చేమో బావా. అదే పుణ్యం పిచ్చి అనుకుంటా బావా.
నాకు ఈ పుణ్యవతి తెగ నచ్చిందిరా. రే పదండ్రా.
నేను పిల్లల్ని తీసుకుని ఇంటికి వెళ్తాను, నువ్వు సూపర్ మార్కెట్కి వెళ్ళి త్వరగా వచ్చి.
అలాగే అమ్మా.
పదండ్రా.
ఏటా అమ్మని వదలవా?
హలో పుణ్యవతి గారు, పుణ్యవతి గారు మిమ్మల్ని.
నా పేరు ఇందుమతి, పుణ్యవతి కాదు.
హిందుమతో మందమతో నా మతి పోయింది.
ఏంటి పుణ్యమా?
దీని పుణ్యం. అవునండి, మీరు రోజు ఈ గుడికే వస్తుంటారా?
రోజు ఈ గుడికి రాను. సోమవారం శివాలయం, మంగళవారం అమ్మవారు, బుధవారం బుజ్జగణపతి, గురువారం సాయిబాబా, శుక్రవారం మసీదు, శనివారం వెంకన్న,
ఆదివారం చర్చ్ అనుకుంటా.
అవును.
ఆమె
సర్వమత సమ్మేళనం.
బావా, నువ్వు ఈ పిల్లని చేసుకుంటే జీవితాంతం మటమే.
జై భవాని, శంభో శంకర, శరణమయ్యప్ప, ఓం సాయిరామ్, అల్లాహు అక్బర్, ఏడుకొండలవాడ వెంకటరమణ, ఆమేన్.
అది విషయం.
అవునండి, మీరు పూజలు పునస్కారాలు కాకుండా ఇంకేం చేస్తుంటారు?
యోగా.
జై రామ్దేవ్ బాబా.
I like it.